హలో ఆల్ ఆస్పిరెంట్స్, ఈరోజు మనం నేషనల్ పార్క్స్ ఇన్ ఇండియా, మన భారతదేశంలోని జాతీయ పార్కుల గురించి చూద్దాము. చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. ఏ రాష్ట్రాల్లో ఏ జాతీయ పార్కులు ఉన్నాయి అండ్ అలానే వీటికి సంబంధించిన ఇంపార్టెంట్ డీటెయిల్స్ కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇది పార్ట్ వన్ వీడియో అనమాట. పార్ట్ టూ కూడా మీకు రేపైతే షేర్ చేస్తాను, ఓకేనా? వీడియోని అయితే నచ్చితే ఒక్క లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ముందుగా మనం స్టార్ట్ చేసేద్దాం జాతీయ పార్కుల గురించి. జాతీయ పార్కులు అంటే ఏంటో చూద్దాము. ఏదైనా ఒక భౌగోళిక ప్రాంతంలో మానవ చర్యల వలన అంతరించిపోయే ప్రమాదంలో ఉన్న ప్రకృతి యొక్క సంపద, అది ఏదైనా కావచ్చు, సుందర దృశ్యాలన్నమాట. అండ్ అలానే వన్య జంతువులను, వన్యప్రాణులు సంరక్షించేందుకు ఏర్పాటు చేసిన రక్షిత ప్రాంతాలనే జాతీయ పార్కులు అంటారనమాట, ఓకేనా? అండ్ అలానే దేశంలో ప్రస్తుతం నాలుగు పాయింట్ నాలుగు మిలియన్ హెక్టార్లలో, అంటే ఒకటి పాయింట్ మూడు ఐదు శాతం ఈ జాతీయ పార్కులు అనేది విస్తరించి ఉన్నాయి. ఇది కూడా వెరీ ఇంపార్టెంట్, చెక్ చేసుకోండి. అండ్ అలానే నెక్స్ట్ నూట ఆరు జాతీయ పార్కులు ఉన్నాయన్నమాట ప్రజెంట్. ప్రస్తుతం ఇప్పుడు మన భారతదేశంలో ఉన్న జాతీయ పార్కులు, ఇది కూడా important number one nought six, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ మనం మిగిలిన ఇన్ఫర్మేషన్ కూడా చెక్ చేసుకుందాము. ముందుగా నూట నాలుగవ జాతీయ పార్క్ ఏది? కునో జాతీయ పార్క్. ఇది కూడా ఇంపార్టెంట్ అనమాట. మనకి స్టార్టింగ్ జాతీయ పార్క్ అండ్ అలాగే చివరిలో ఉన్న జాతీయ పార్కులు కూడా చాలా ఇంపార్టెంట్, వీటిని మీరు గుర్తుపెట్టుకోండి. నూట నాలుగవ జాతీయ పార్క్ ఏంటి? కునో జాతీయ పార్క్. ఇది ఎక్కడుందండి? మధ్యప్రదేశ్లో ఉంది. నూట ఐదవ జాతీయ పార్క్ ఏంది అంటే దిహాంగ్ పట్కాయ్. ఏంటండి? దిహాంగ్ పట్కాయ్, ఇది అస్సాంలో ఉంది. అండ్ అలాగే నూట ఆరవ జాతీయ పార్క్ ఏది అంటే రైమోని, ఇది కూడా అస్సాంలో ఉంది. రీసెంట్గా ఈ రెండు మనకి యాడ్ చేశారనమాట. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అండ్ అలాగే నెక్స్ట్ మిగిలిన డీటెయిల్స్ కూడా మనం చూసేద్దాం. దేశంలో మొట్టమొదటి జాతీయ పార్క్ ఏంటి? Jim Corbett National Park. ఏంటండి? Jim Corbett National Park. ఇది ఎక్కడుంది? ఉత్తరాఖండ్లో ఉందన్నమాట. తర్వాత ఐయుసిఎన్. ఐయుసిఎన్ అంటే ఫుల్ ఫామ్ ఏంటో తెలుసా అండి? International Union for Conservation of Nature, ఓకేనా? ఐయుసిఎన్లో ప్రపంచవ్యాప్తంగా పరిరక్షణ ప్రాంతాలను ఏడు కేటగిరీలుగా విభజించారనమాట. ఇది ఐయుసిఎన్ యొక్క పని ఏంటి అంటే ఏవైతే పరిరక్షణ కోసం ఉన్నాయో, పరిరక్షణ అంటే ఏంటండి? మనకి నేషనల్ పార్క్స్ అవ్వచ్చు, వైల్డ్ లైఫ్ సాంచురీస్ అవ్వచ్చు, అండ్ అలానే బర్డ్ లైఫ్ సాంచురీస్ అవ్వచ్చు, ఇలా వీటన్నిటిని కూడా కొన్ని కొన్ని కేటగిరీస్గా విడదీశారనమాట. ఐయుసిఎన్లోని జాతీయ పార్కుల యొక్క కేటగిరీ ఏంటి అంటే రెండవ కేటగిరీ. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఐయుసిఎన్లోని జాతీయ పార్కులను ఏ కేటగిరీలో పెట్టారు అంటే రెండవ కేటగిరీలో పెట్టారు, ఓకేనండి. తర్వాత ఐయుసిఎన్ యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడుందంటే గ్లాండ్. ఎక్కడుందండి? గ్లాండ్, స్విట్జర్లాండ్లో ఉందన్నమాట. జాతీయ పార్కులు మనకి రెండవ కేటగిరీలోకి వస్తాయి. అండ్ అలానే ఐయుసిఎన్ ఫుల్ ఫామ్ నేర్చుకోండి, హెడ్ క్వార్టర్ కూడా నేర్చుకోండి. ఇప్పుడు మొదటిగా మనం తమిళనాడుకి సంబంధించిన నేషనల్ పార్క్స్ అయితే చూసేద్దాము, ఓకేనా? గిండి నేషనల్ పార్క్, కొన్ని జాతీయ నేషనల్ పార్క్ ఇలా పెట్టానమాట, ఏమనుకోవద్దు, నేను తెలుగులో కన్వర్ట్ చేస్తున్నప్పుడు కొంచెం అటు ఇటు అవుతుంది, ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. గిండి నేషనల్ పార్క్ ఇది ఎక్కడుందండి? తమిళనాడులో ఉంది. ఇప్పుడు మనం చూసేవన్నీ కూడా తమిళనాడులో ఉండేవి. మీరు చదివేటప్పుడే చిన్న చిన్న కోడ్తో కన్వర్ట్ చేసుకొని చదవండి, ఓకేనా? గిండి నేషనల్ పార్క్ ఇది ఎక్కడుందండి?
తమిళనాడులో ఉంది. వీటి ప్రత్యేకత ఏంటి అంటే పాములకు ప్రసిద్ధి. ప్రత్యేకతలు కూడా అడిగే ఛాన్సెస్ ఉంటుంది. గిండి నేషనల్ పార్క్ యొక్క ప్రత్యేకత ఏంటి? పాములకు యొక్క ప్రసిద్ధి. అండ్ అలానే తర్వాత ఇందిరాగాంధీ నేషనల్ పార్క్, దీన్నే అన్నమలై నేషనల్ పార్క్ అని కూడా అంటారు. ఇందిరాగాంధీ నేషనల్ పార్క్ ఎక్కడుందండి? తమిళనాడులో ఉంది, అన్నమలై నేషనల్ పార్క్. ఓకేనా? ఇది మీకు ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మనకి తమిళనాడు తమిళనాడు అనేది రీసెంట్గా మనకి వివాదాస్పదమైంది. దేనికోసం? కచ్చతీవు ప్రాంతం కోసం కదా, శ్రీకా సారీ శ్రీలంకకు అండ్ అలానే తమిళనాడుకి సంబంధించి కచ్చతీవు ప్రాంతానికి వివాదాస్పదమైంది. అప్పుడు ఎవరండి? ఇందిరాగాంధీ గారే సైన్ చేశారు కదా కచ్చతీవు వాళ్ళకి ఇచ్చేసినట్టు. కాబట్టి ఇందిరాగాంధీ నేషనల్ పార్క్ ఎక్కడుంది అంటే తమిళనాడు. ఏదో ఒకలాగా మనకి కన్వర్ట్ చేసుకోండి. దీన్నే అన్నమలై నేషనల్ పార్క్ అని కూడా అంటారనమాట. అండ్ అలానే తర్వాత ఏంటో చూద్దాము. ముద్దుమలై నేషనల్ పార్క్. ఏంటండి? ముద్దుమలై నేషనల్ పార్క్ తమిళనాడులో ఉంది. Mukurthi national park, Mudumalai Mukurthi national parks ఈ రెండు కూడా మనకి తమిళనాడులో ఉన్నాయి. అండ్ అలానే Gulf of Mannar. Gulf of Mannar అంటే మనకు తెలుసు ఆల్రెడీ, శ్రీలంకను అండ్ శ్రీలంకను అండ్ అలానే తమిళనాడును వేరు చేస్తుంది. ఈ Gulf of Mannar national park కూడా తమిళనాడులో ఉంది. ఇది కూడా మనకి ఈజీగా గుర్తుంటుంది కాబట్టి కన్వర్ట్ చేసుకోండి. గల్ఫ్ ఆఫ్ మన్నార్ అంటే ఇది మెరైన్ నేషనల్ పార్క్ అనమాట. దేనికోసం అంటే సముద్ర జీవుల్ని కాపాడడానికి. దేనికోసం అండి? మెరైన్ అంటే యాక్చువల్గా మనకు తెలిసిందే కదా, మెరైన్ అంటే సముద్రం సంబంధించింది. అంటే సముద్ర జీవులు కాపాడడానికి ఈ పార్క్ అయితే ఏర్పాటు చేశారు. ఏంటి? Gulf of Mannar marine national park. ఓకేనా? ఈ మనకి తమిళనాడులో ఉన్న నేషనల్ పార్క్స్ అనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకేనా? కేరళలోని నేషనల్ పార్క్స్ అయితే చూద్దాము. Anamudi Shola national park, Mathikettan Shola national park and అలానే పంబాదూమ్ సోలా నేషనల్ పార్క్ అనమాట. మనకి సోలా అని పదం ఎక్కడైతే వచ్చిందో అది మనకి కేరళకు సంబంధించిన నేషనల్ పార్క్. ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్, మీరు గుర్తుపెట్టుకోండి. చిన్న ట్రిక్ అయితే, ఎందుకంటే మనకి ఎక్కువ national one nought six national parks ఉన్నాయి కాబట్టి మనం ప్రతిదీ గుర్తుపెట్టుకోవాలి కాబట్టి ఇలా చిన్న చిన్న ట్రిక్స్ అయితే పెట్టుకోండి. తర్వాత సైలెంట్ వ్యాలీ నేషనల్ పార్క్ అనమాట. ఇది మకాకు కోతులు, ఇది చాలా ఇంపార్టెంట్. సింహపు తోక ఉన్న కోతులు అనమాట. ఈ సైలెంట్ వ్యాలీ పార్క్లో అయితే ఉన్నాయి, చాలా ఇంపార్టెంట్. ఇది కేరళలో ఉంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇరవై కులం అండ్ అలానే పెరియార్. ఈ పేర్లు చూస్తే మనకు అర్థమవుతుంది కదా, ఇరవై కులం అండ్ అలానే పెరియార్ నేషనల్ పార్క్స్ కూడా మనకి కేరళలో ఉన్నాయి. ఓకేనా? ఈ మనకి కేరళకు సంబంధించిన నేషనల్ పార్క్స్ అనమాట. అండ్ నెక్స్ట్ కర్ణాటక రాష్ట్రానికి సంబంధించి నేషనల్ పార్క్స్ అయితే చూద్దాము. బన్నేర్ఘాట్ నేషనల్ పార్క్, అలానే Kudremukh national park, Nagarhole national park, దీన్ని రాజీవ్ గాంధీ నేషనల్ పార్క్ అని కూడా అంటారు. బందీపూర్ నేషనల్ పార్క్ అండ్ అలానే రంగన్తిట్టు, ఇది వచ్చేసి బర్డ్ శాంచురీ అనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్ రంగన్తిట్టు, ఇది కూడా మనకి కర్ణాటకలో ఉంది. బన్నేర్ఘాట్, రుద్రేముఖ్, నగర్హోల్, బందీపూర్ ఇవి నేషనల్ పార్క్స్. అండ్ అలానే రంగన్తిట్టు అనేది బర్డ్ శాంచురీ అనమాట. ఇది మనకి కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన నేషనల్ పార్క్స్. ఇప్పుడు మనకి గోవాకి సంబంధించిన చూద్దాము. ఇది వెరీ ఇంపార్టెంట్ అనమాట. భగవాన్ మహావీర్ నేషనల్ పార్క్, దీన్ని ముల్లం నేషనల్ పార్క్ అని కూడా అంటారు. అండ్ అలానే సలీం ఆలీ, ఇది బర్డ్ శాంచురీ అండి. సలీం ఆలీ అనేది గోవాలో ఉన్నది బర్డ్ శాంచురీ అనమాట. But Salim Ali national park ఎక్కడుంది? అది మనకి జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉందన్నమాట. ఎక్కడుందండి? జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్. మీరు మనకి ఇలాంటి బిట్సే కన్ఫ్యూజ్ చేస్తారు కాబట్టి సలీం ఆలీ బర్డ్ శాంచురీ అయితే మనకి ఎక్కడుంది? గోవాలో ఉంది. అండ్ అలానే నేషనల్ పార్క్ అయితే సలీం అలీది జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? తర్వాత మహారాష్ట్ర రాష్ట్రానికి సంబంధించి మనం జాతీయ పార్కులు అయితే చూద్దాము. సంజయ్ గాంధీ నేషనల్ పార్క్ ఏంటండి? Sanjay Gandhi national park. Tadoba national park ఏంటండి? Tadoba national park. Pench national park, దీన్నే మనం జవహర్లాల్ నెహ్రూ నేషనల్ పార్క్ అని అంటాము. తర్వాత బోర్విల్లా నేషనల్ పార్క్ ఏంటండి? బోర్విల్లా నేషనల్ పార్క్. ఇవి మనకి మహారాష్ట్రలోకి సంబంధించిన ఇంపార్టెంట్ అనమాట. మనం దీన్ని కూడా ఏదో ఒకలాగా కన్వర్ట్ చేసుకొని మీరైతే గుర్తుపెట్టుకోండి. ఓకేనా? తర్వాత తెలంగాణకు సంబంధించిన త్రీ ఇంపార్టెంట్ నేషనల్ పార్క్స్ ఏంటో చూద్దాము. బ్రహ్మానందరెడ్డి నేషనల్ పార్క్ ఏంటండి? బ్రహ్మానంద సారీ బ్రహ్మానందరెడ్డి నేషనల్ పార్క్ తెలంగాణలో ఉంది. తర్వాత మృగవని నేషనల్ పార్క్, తర్వాత మహావీర్ హరిణ హరిణ వనస్థలి నేషనల్ పార్క్. ఈ మూడు కూడా తెలంగాణకు సంబంధించిన నేషనల్ పార్క్స్. ఏంటంటే Brahmananda Reddy national park, Mrugavani national park, Mahavir Harina Vanasthali national park. ఈ మూడు మనకి తెలంగాణకు సంబంధించినవి. అండ్ అలా నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించినవి ఏంటో చూద్దాము. రాజీవ్ గాంధీ నేషనల్ పార్క్ ఏంటండి? రాజీవ్ గాంధీ నేషనల్ పార్క్. మనం ఇదే రాజీవ్ గాంధీ నేషనల్ పార్క్ని ఆల్రెడీ కర్ణాటకలో కూడా చూసాము. కర్ణాటక అండ్ అలానే ఆంధ్రప్రదేశ్ బార్డర్ బార్డర్ దగ్గర ఈ రాజీవ్ గాంధీ నేషనల్ పార్క్ ఉంటుందన్నమాట. రెండిట్లో కూడా ఉంటుంది. ఓకేనా? దీన్నే మనం రామేశ్వరం నేషనల్ పార్క్ అని కూడా అంటాము, గుర్తుపెట్టుకోండి. తర్వాత Papikonda national park, Sri Venkateswara national park. మనకి ఆంధ్రప్రదేశ్ సంబంధించినవి వెరీ ఈజీగా ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. పాపికొండలు, Sri Venkateswara, Papikonda national park, Sri Venkateswara national park, Rajiv Gandhi national park. దీన్ని రామేశ్వరం నేషనల్ పార్క్ అని కూడా అంటాము. ఓకేనా? మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఇప్పుడు మనం నేషనల్ పార్క్స్ అయితే చూద్దాము. మధ్యప్రదేశ్లో మనకి ఎక్కువ నేషనల్ పార్క్స్ అయితే ఉన్నాయి. నేను కొన్నింటిని ఇంపార్టెంట్ అయితే రాశాను. ఇంద్ర ప్రియదర్శిని నేషనల్ పార్క్, అక్కడ మనకి పార్క్ అనేది పడలేదు, by sorry. Kanha national park, Panna national park, వన వన విహార నేషనల్ పార్క్ అండ్ అలానే శివపురి నేషనల్ పార్క్, తర్వాత బాంధవగర్ నేషనల్ పార్క్, తర్వాత కునో నేషనల్ పార్క్. ఏంటంటే ఇందిర ప్రియదర్శిని నేషనల్ పార్క్, కన్హా, పన్నా, వన విహార, శివపురి, బాంధవగర్, కునో. ఇవన్నీ కూడా మనకి మధ్యప్రదేశ్కి సంబంధించిన ఇంపార్టెంట్ నేషనల్ పార్క్స్ అనమాట. మనకి కునో అనేది చూసాం కదా, వెరీ ఇంపార్టెంట్. ఎన్నోదండి ఇది? నూట నాలుగవ నేషనల్ పార్క్. మనం స్టార్టింగ్లో వీడియో స్టార్టింగ్లో చూసాం కదా, కునో నేషనల్ పార్క్ మధ్యప్రదేశ్ ఎన్నవది? నూట నాలుగవ నేషనల్ పార్క్. కాబట్టి ఇది కూడా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే నెక్స్ట్ ఛత్తీస్గఢ్కి సంబంధించిన నేషనల్ పార్క్ చూద్దాము. కన్నీర్గఢ్, కన్నీర్గఢ్ నేషనల్ పార్క్ ఎక్కడ ఉంది అంటే ఛత్తీస్గఢ్లో ఉందన్నమాట. తర్వాత ఇక్కడ కన్నేరు వస్తుంది, కొంచెం స్పెల్లింగ్ మిస్టేక్, సారీ. తర్వాత గురుకాశీ దాస్ నేషనల్ పార్క్ ఏంటండి? గురు కాశీదాస్ నేషనల్ పార్క్, ఇది కూడా మనకి ఛత్తీస్గఢ్లో ఉంది. కంజర్వాలి నేషనల్ పార్క్, ఇది కూడా మనకి ఛత్తీస్గఢ్లో ఉందన్నమాట. ఈ మూడు ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే నెక్స్ట్ ఒడిశాకు సంబంధించినవి చూద్దాము. భితర్కనికా నేషనల్ పార్క్ ఏంటండి? భితర్కనికా నేషనల్ పార్క్ ఎక్కడ ఉంది అంటే ఒడిశాలో ఉంది. తర్వాత సిమ్లీపాల్ నేషనల్ పార్క్, ఇది మనకి తెల్ల పులులకు ప్రసిద్ధి అనమాట. ఇక్కడ మనకి చూసారా సిమ్లీ, సిమ్లీపాల్, పాల్, పాల్ అంటే ఏంటి? తెల్లగా ఉంటాయి కదా. సిమ్లీపాల్ నేషనల్ పార్క్లో ఏంటండి ప్రసిద్ధి? తెల్ల పులులకు ప్రసిద్ధి. ఇలా మీరు చిన్నగా కన్వర్ట్ చేసుకొని చదువుకోండి, ఓకేనా? ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఇది పార్ట్ వన్ వీడియో. మీకు పార్ట్ టూ వీడియో కూడా మీకు రేపు అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching my video all. Bye bye.